రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ప్రకాశం జిల్లా మార్కాపురంలో నేడు అట్టహాసంగా నిర్వహించనుంది. అయితే కాసేపట్లో హెలిప్యాడ్ ద్వారా సీఎం chandrababu మార్కాపురం రానున్నారు. అయితే ఆయనకు స్వాగతం పలుకుతూ కూటమి శ్రేణులు రోడ్లంతా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు వెలుగొండ ప్రాజెక్ట్, మార్కాపురం జిల్లా మార్కాపురం మెడికల్ కాలేజీల గురించి సీఎం chandrababu ఏం మాట్లాడతారో అని పశ్చిమ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. రైట్, సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు కర్నూలు జైలు నుంచి విజయవాడకు తరలిస్తున్నారు. సో పీటీ వారెంట్ పై ఆయనను అక్కడికి తీసుకెళ్తున్నారు. కాగా విజయవాడలోని భవానీపురం పిఎస్ లో పోసానిపై కేసు నమోదైంది. ఇటు పీటీ వారెంట్ పై ఆయనను అక్కడికి తీసుకువెళ్లేందుకు Vijayawada chief metropolitan magistrate court అనుమతించింది. సో దీంతో పోలీసులు కర్నూలు నుంచి ఆయనను విజయవాడకు తరలిస్తున్నారు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు కర్నూలు జైలు నుంచి విజయవాడకు తరలిస్తున్నారు. ఇటు పీటీ వారెంట్ పై ఆయనను అక్కడికి తీసుకెళ్తున్నారు. కాగా విజయవాడలోని భవానీపురం పిఎస్ లో పోసానిపై కేసు నమోదైంది. పీటీ వారెంట్ పై ఆయనను అక్కడికి తీసుకువెళ్లేందుకు Vijayawada chief metropolitan magistrate court అనుమతించింది. సో దీంతో పోలీసులు కర్నూలు నుంచి ఆయనను విజయవాడకు తరలిస్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
ఎస్ అంజనా, ఎన్టీఆర్ జిల్లా పరిధిలో భవానీపురం, అదేవిధంగా సూర్యారావుపేట స్టేషన్ లో రెండు కేసులు పోసాని కృష్ణమురళి మీద నమోదవటం జరిగింది. ఇక గతంలో chandrababu, pawankalyan పైన అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ తాజాగా భవానీపురం పోలీస్ స్టేషన్ లో పోసాని కృష్ణమురళి పైన కేసు నమోదు చేశారు. జనసేన పార్టీలో యాక్టివిస్ట్ గా ఉన్న బాడిద శంకర్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ప్రస్తుతం ఈ కేసులు నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 657/2024 ప్రకారం 153, 153A, 354A1, 502, 2, 505 1C IPC సెక్షన్ల కింద ప్రస్తుతం కేసులు అయితే నమోదు చేయబడింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళి పైన 30 పైన కేసులు కంప్లైంట్స్ రాగా దానిలో 14 కేసులు పోలీసులు రిజిస్టర్ చేశారు. తాజాగా ఈ రెండు కేసులు, అదేవిధంగా ఇంకొక కేసు జిల్లాలో రిజిస్టర్ అయిన నేపథ్యంలో మొత్తము పోసాని కృష్ణమురళి పైన 17 కేసులు నమోదవడం జరిగింది. అయితే పోసాని కృష్ణమురళికి సంబంధించి ఈ కేసులో అటు కర్నూలు జిల్లా జైలు నుండి భవానీపురం పోలీస్ స్టేషన్ కి పోసాని కృష్ణమురళిని తరలించేందుకు రంగం సిద్ధం చేసిన నేపథ్యంలో అక్కడ అర్ధరాత్రి నరసరావుపేట పోలీస్ కస్టడీ పిటిషన్ పైన కోర్టుకి హాజరుపరిచారు. అయితే అక్కడ కోర్టులో ఈ పోలీస్ కస్టడీకి సంబంధించిన పిటిషన్ ని రద్దు చేయడం జరిగింది. ఇక పీటీ వారెంట్ లో భాగంగా భవానీపురం పోలీసులు కర్నూలు జిల్లా జైలు నుండి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అయితే భవానీపురం పోలీస్ స్టేషన్ లో కీలకమైన కేసు కావడంతో కొంత పీటీ వారెంట్ ని పోలీసులు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే భవానీపురం పోలీస్ స్టేషన్ తో పాటు పోలీసులు కోర్టులో హాజరుపరిచిన తర్వాత రిమాండ్ కూడా విధించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ కోర్టు రిమాండ్ విధిస్తే విజయవాడ జైలుకి పోసాన్ని తీసుకొస్తారు. లేదు కోర్టు రిమాండ్ విధించని పక్షంలో మరోసారి కర్నూలు జైలుకే పోసాన్ని తీసుకెళ్లే అవకాశం కనబడుతుంది. అయితే భవానీపురం పోలీసులు అటు కర్నూలు జిల్లా నుండి హైదరాబాద్ మీదుగా పోసాని కృష్ణమురళిని విజయవాడ తరలించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Kranthi, thank you for the updates.
రైట్, కాసేపట్లో తెలంగాణ ఎంపీలతో అఖిలపక్ష భేటీ ప్రారంభం కానుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్లో మీటింగ్ జరగనుంది. ఇందులో భాగంగా అన్ని పార్టీల ఎంపీలను ఆహ్వానించింది ప్రభుత్వం. సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నారు. అయితే కేంద్రం నుంచి నిధులు సాధించడమే లక్ష్యంగా భేటీ జరగనుంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఇప్పటికే ఆహ్వానాలు అందాయి. అయితే 8 మంది బీజేపీ లోక్సభ ఎంపీలు, 4 బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీలు హాజరుపై ఉత్కంఠ నెలకొంది. ఇక ఆల్ పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని తెలంగాణ కేబినెట్ సమావేశంలోనే నిర్ణయించినట్లు సమాచారం. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన వాటాలు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై అఖిలపక్షంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్వయంగా అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలకు భట్టి ఫోన్లు చేసి సమావేశానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. రైట్, కాసేపట్లో తెలంగాణ ఎంపీలతో అఖిలపక్ష భేటీ ప్రారంభం కానుంది. ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్లో మీటింగ్ జరగనుంది. సో ఇందులో భాగంగా అన్ని పార్టీల ఎంపీలను ఆహ్వానించింది ప్రభుత్వం. అయితే సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ప్రజాభవన్ లో ఆల్ పార్టీ ఎంపీల సమావేశం జరగబోతా ఉంది. ఉదయం 11 గంటలకు ప్రజాభవన్ వేదికగా ఈ యొక్క ఆల్ పార్టీ సమావేశం, ఎంపీల సమావేశం జరగబోతా ఉంది. భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ యొక్క సమావేశం నిర్వహిస్తారని ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం అన్ని పార్టీల ఎంపీలకు నిన్న కాల్ చేసి మాట్లాడినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అన్ని పార్టీల ఉన్నటువంటి లోక్సభ, రాజ్యసభ ఎంపీలందరికీ కూడా కాల్ చేశారు. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ ప్రాజెక్టులు, పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో కేంద్రం వద్ద వాటన్నిటిపై మాట్లాడుకునేందుకు, చర్చించుకునేందుకు వీలుగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు. దీనికి ఈ యొక్క సమావేశానికి ఎంపీలతో పాటు cmrevanth reddy కూడా హాజరు కాబోతా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులకు కూడా ఈ యొక్క సమావేశానికి భట్టి విక్రమార్క ఆహ్వానించడం జరిగింది. స్వయంగా తాను ఒక్కొక్క ఎంపీకి కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో, విభజన చట్టంలో పెండింగ్ అంశాలు ఉన్నాయో వాటి పరిష్కారానికి ఖచ్చితంగా రాష్ట్రం తరపున ఎంపీలందరూ మాట్లాడుకుని పార్లమెంట్ లో గళం విప్పితేనే రాష్ట్రానికి నిధులు వస్తాయని ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇప్పటికే చాలా వరకు కూడా ఏదైతే మూసీ ప్రక్షాళనకు నిధులు కావచ్చు, రైల్వే విస్తరణకు కావచ్చు, అదేవిధంగా వరంగల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి నిధులు కావచ్చు, అదేవిధంగా ఇతర రాష్ట్రానికి రావాల్సినటువంటి స్పెషల్ గ్రాంట్లు కావచ్చు, వీటన్నిటిపై సంబంధించి రాష్ట్రానికి ఇంకా ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఎన్ని ప్రాజెక్టులకు అనుమతులు రావాలి, ఇవన్నీ మాట్లాడుకుని ఆ ఎంపీలందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటిపై కేంద్ర ప్రభుత్వం వద్ద కానీ పార్లమెంట్ లో కానీ గళమెత్తడం ద్వారా ఖచ్చితంగా రాష్ట్రానికి నిధులు సమకూర్చుకోవచ్చు, తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందొచ్చు అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎంపీలందరికీ కూడా కాల్ చేసి ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. అయితే 11 గంటలకు ప్రారంభమయ్యే ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు మరి ఇతర పార్టీల ఎంపీలు ఎవరు హాజరవుతారు కారు అనేది మాత్రం కీలకంగా మారింది. ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించినటువంటి లోక్సభ ఎంపీలు లేరు, కేవలం రాజ్యసభ ఎంపీలే ఉన్నారు. అదేవిధంగా ఇది బీజేపీకి సంబంధించి చూసినట్టయితే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఇతర ఎంపీలతో కలిపి 8 మంది ఎంపీలు ఉన్నారు. సో మరి ఎవరు హాజరవుతారు? నిన్న కిషన్ రెడ్డికి కాల్ చేసినప్పుడు, ఆ డిప్యూటీ సీఎం కాల్ చేసినప్పుడు కిషన్ రెడ్డి ఒకటే చెప్పడం జరిగింది, మా పార్టీ అధినేతలతో మాట్లాడిన తర్వాత మా నిర్ణయం సంబంధించి కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు హాజరు అవుతారా లేదా అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది. మొత్తానికి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది, ఖచ్చితంగా రాష్ట్రం తరఫున ఉభయ సభల్లో గలమెత్తితేనే ఖచ్చితంగా రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, నిధులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. మరికాసేపట్లో ప్రారంభమయ్యే ఈ సమావేశానికి సో ఏ పార్టీల ఎంపీలు హాజరు అవుతారు అనేది మాత్రం ఇక్కడ ఉత్కంఠగా మారింది.
Right Raju, thank you for the updates Raju. So YS Viveka హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేడు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికైతే రీపోస్ట్ మార్టం చేశారు. సో పులివెందుల బాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేశారు. హాజరు కానున్నారు కడప రిమ్స్ కాలేజ్ వైద్యుల బృందం. సో రంగన్న భారీ ఆరోపణలపై అయితే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలు పరిశీలన చేశారు. రైట్, వైఎస్ వివేకా హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేడు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికైతే రీపోస్ట్ మార్టం పులివెందుల బాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేశారు. సో హాజరు కానున్నారు కడప రిమ్స్ కాలేజీ వైద్యులు బృందం. రంగన్న భారీ ఆరోపణలపై అయితే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలు పరిశీలన చేశారు.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, ఇటు వైఎస్ వివేకా హత్య కేసులో అయితే కీలక పరిణామం చోటు చేసుకుంది అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
వివేకా హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక్కొక్కరిగా మరణిస్తూ ఉండడంపై ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. నిన్న కేబినెట్ లో కూడా దీనిపైన చర్చ జరిగింది. అయితే 2 రోజుల క్రితం మరణించినటువంటి రంగయ్య మృతికి సంబంధించి నిజానిజాలు తెలుసుకోవడం కోసం పోలీసులు రంగంలోకి దిగారు. నిన్న ఆయన అంత్యక్రియలు జరిగాయి. అయితే ఈ రోజు మళ్ళీ మరోసారి వెలికి తీసి ఆయనకు రీపోస్ట్ మార్టం చేయడం కోసం సిద్ధమవుతూ ఉన్నారు. Pulivendula Loyola college, polytechnic college పక్కన నిన్న రంగయ్య అంత్యక్రియలు జరిగాయి. ఈరోజు additional SP Srinivasarao, Jammalamadugu DSP, Pulivendula tahsildar, విఆర్ఓల సమక్షంలో రంగయ్య మృతదేహానికి మరోసారి రీపోస్ట్ మార్టం చేయబోతున్నారు. దీనికి సంబంధించి తిరుపతి నుంచి ఎఫ్ఎస్ఎల్ టీం కూడా వచ్చింది. అలాగే కడప వైద్య బృందం కూడా అక్కడే ఉంది. కొద్దిసేపటి క్రితమే రీపోస్ట్ మార్టం ప్రక్రియ ప్రారంభమైంది. ఒక రంగయ్యతోనే కాదు, మిగిలినటువంటి ఎవరైతే సాక్షులుగా ఉండి మరణించారో వాళ్ళందరి మరణాలపైన కూడా విచారణ చేయడం కోసం ఇప్పటికే కడప ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఒక సిట్టును ఏర్పాటు చేశారు. 2 డిఎస్పీలు, 3 సిఐలు, 2 ఎస్ఐలతో ఈ సిట్టు విచారణ చేయబోతుంది.
Right Sudarshan, thank you for the updates. Khammam జిల్లా వైరా మండలానికి చెందిన షబానా అనే మహిళ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. తండ్రి చనిపోయిన తర్వాత కుటుంబ బాధ్యతను మోస్తుంది. తల్లిదండ్రులను వదిలేసే ఈ రోజుల్లో కుటుంబాన్ని సాకుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో తండ్రి చనిపోవడంతో కుటుంబ భారం మోసేవారు లేక బతుకు భారమైంది. దీంతో షబానా డిగ్రీ తర్వాత తన చదువును నిలిపివేసి తల్లి గాలిబీకి అండగా ఉంటుంది. అయితే తల్లికి కూడా ఆరోగ్యం బాగా లేకపోవడంతో మొత్తం బాధ్యత షబానాపై పడింది. దీంతో ఓ చిన్న ఇడ్లీ బండి పెట్టి కుటుంబ పోషణను చూసుకుంటుంది. దాని ద్వారా వచ్చే ఆదాయంతో కుటుంబాన్ని సాగుతుంది. తల్లికి వైద్యం చేయిస్తూ జీవనం సాగిస్తుంది. తాను పెళ్లి చేసుకుంటే తల్లిని చూసుకునేవారు ఉండరని పెళ్లిని కూడా తిరస్కరించింది.
కష్టపడి జీవిస్తుంది. హోటల్ పెట్టుకొని నడిపిస్తుంది. అమ్మాయి డిగ్రీ వరకు చదువుకుంది. ఆరోగ్యపరంగా, తల్లిదండ్రుల ఆరోగ్యపరంగా ఆ అమ్మాయి జీవితం అర్పించింది. ఆ అమ్మాయి హోటల్ నడుపుకుంటూ తల్లిదండ్రులు బతుకు తెరువు కోసం నడుపుకుంటుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆ హోటల్ నడుపుకుంటూ ఇంటికి పెద్దగా ఆ అమ్మాయి వ్యవహరిస్తుంది. పెళ్లి కూడా చేసుకోకుండా ఆ అమ్మాయి తల్లి కోసం హోటల్ నడుపుకుంటూ జీవిస్తుంది. మా బావగారి అమ్మాయి కష్టపడి జీవిస్తుంది. హోటల్ పెట్టుకొని నడిపిస్తుంది. ఆ అమ్మాయి డిగ్రీ వరకు చదువుకుంది. ఆరోగ్యపరంగా, తల్లిదండ్రుల ఆరోగ్యపరంగా ఆ అమ్మాయి జీవితం అర్పించింది. ఆ అమ్మాయి హోటల్ నడుపుకుంటూ తల్లిదండ్రులు బతుకు తెరువు కోసం నడుపుకుంటుంది.
నేను డిగ్రీ చదువుకున్నా. మా నాన్నగారు లేరు. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారికి ఒంట్లో బాగలేక నేను హోటల్ నడుపుకుంటున్నా. నా కుటుంబం బాధ్యతని నేను తీసుకున్నా. నేను పెళ్లి చేసుకోకుండా నా కుటుంబం బాధ్యత నేను తీసుకొని మా తల్లి కోసం నేను కష్టపడుతున్నా. నేను డిగ్రీ చదువుకున్నా. మా నాన్నగారు లేరు. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారికి ఒంట్లో బాగలేక నేను హోటల్ నడుపుకుంటున్నా. నా కుటుంబం బాధ్యతని నేను తీసుకున్నా. నేను పెళ్లి చేసుకోకుండా నా కుటుంబం బాధ్యత నేను తీసుకొని మా తల్లి కోసం నేను కష్టపడుతున్నా. నేను డిగ్రీ చదువుకున్నా. మా నాన్నగారు లేరు. మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారికి ఒంట్లో బాగలేక నేను.
మహిళలు అంటే చిన్న చూపు, ఆడది ఏం చేస్తుందిలే అన్న అలసు, ఇదంతా ఒక్కప్పటి మాట. ఇప్పుడు రోజులు మారాయి. మహిళలు మహారాణిలయ్యారు, అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. నిజం చెప్పాలంటే అనేక చోట్ల పురుషుల కన్నా ముందంజలోనే ఉంటున్నారు నేటి మహిళలు. ఎవరు నమ్ముకున్న వృత్తిలో వారు మగవాళ్లకు ధీటుగా రాణిస్తూ ఔరా అనిపించుకుంటున్నారు. అయితే డ్రైవింగ్ అంటేనే కష్టం, అందులోనూ రద్దీ రోడ్లపై డ్రైవింగ్ అంటే ఛాలెంజ్తో కూడుకున్న పని. అలాంటి వృత్తిలో రాణిస్తూ కుటుంబానికి అండగా నిలుస్తుంది ఓ మహిళ. బాపట్ల జిల్లా చిరాలలోని సాయి కాలనీకి చెందిన రాణి అనే మహిళ ఆటో రాణిగా పేరు తెచ్చుకుని అందితో మెప్పు పొందుతోంది. భర్త కష్టాన్ని చూడలేకపోయిన ఆ గృహానికి తనకు తోడుగా నిలవాలనుకుంది. కష్టకాలంలో కుటుంబానికి చెడోదుడుగా ఉండాలన్న ఉద్దేశంతో ఆటో డ్రైవర్గా మారింది. ఆత్మవిశ్వాసంతో ఆటో చేతపట్టి కుటుంబ పోషణలో తన వంతు బాధ్యతను భుజానికెత్తుకుంది. మగవాళ్లే ఆటోలను ఎక్కువగా నడుపుతున్న ఈ రోజుల్లో ఆడపులిలా ఆటో నడుపుతోంది.
రాణి ఆటో నడుపుతున్న మొదట్లో అనేక మంది అనేక రకాలుగా కామెంట్లు చేసేవారు. కానీ అవేవి పట్టించుకుని రాణి ఆత్మస్థైర్యంతో ముందుకు సాగింది. చీరాల ప్రాంతంలో మొదటిగా ఆటో నడిపిన మహిళగా ముద్ర వేసుకుంది. రాణిని చూసి ఇప్పుడిప్పుడే ఈ రంగంలోకి ఇతర మహిళలు కూడా వస్తున్నారు. మరోవైపు రాణి ఆటో డ్రైవ్ చేసే విధానం వేరుగా ఉంటుందని అక్కడి స్థానికులు అంటున్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ స్పీడ్ కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ప్యాసింజర్లను గమ్యస్థానాలకు చేరుస్తుందట. ఇంటి కష్టాలు గట్టెక్కాలంటే ఆటో నడపడం పెద్ద కష్టమేమి కాదని అంటోంది ఆటో రాణి.
నాకు ముగ్గురు అమ్మాయిలండి. వాళ్ళ ముగ్గురికి స్టడీ నిమిత్తం కానీ నా భర్తకి హెల్ప్గా ఉండాలని చెప్పి నేను ఈ మార్గం చూసుకున్నానండి. బయటకు వస్తే ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదండి. నా భర్తకి సాయం చేస్తూ నా పిల్లలకి ఆదరణగా ఉంటానని నేను ఇది తీసుకున్నానండి. ఏ పనికి వెళ్ళినా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉండాలండి. ఈ పని అయితే అండి నాకు నా పిల్లలకి ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా నేను చూసుకోవడానికి, మళ్ళీ మా అత్తయ్య, మా మావయ్య, మా నాన్నగారు కూడా నా దగ్గరే ఉంటారండి. వాళ్ళకి హాస్పిటల్కైనా దేనికైనా ఇది నాకు సపోర్ట్గా ఉండిద్దండి. నేను అటు చూసుకుంటూ ఇటు బయట బాడుగలు వేసుకుంటూ నా భర్తకి హెల్ప్ చేసుకుంటూ నేను కొంచెం నా భర్తకి సాయంగా ఉంటానని నేను ఈ ఫీల్డ్ తీసుకున్నానండి. ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నానండి. రోజుకి 1000 రూపాయల తిరుగుతాను. ఒక 500 ఈ ఫైనాన్స్కి పక్కన పెట్టుకున్న ఒక 500 నా ఫ్యామిలీలో ఖర్చులకి వాడుకుంటానండి. ఇబ్బందులు అంటే ఏం లేదు కదండి. మ్యాక్సిమం 80% సపోర్ట్ చేసేవాళ్ళేనండి. ఓ 20% ఏంటంటే ఏదో ఒకటి కొంచెం ఏదో అనాలని అంటారు. అలాంటివన్నీ తీసుకుంటే బయటికి రాలేం కదండి. ఇంకా అవన్నీ లైట్ తీసుకొని కొంచెం ఎన్నొచ్చినా కూడా బయట తిరగాలి, ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయం తీసుకుని ఇట్లా వచ్చానండి. మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి ముందుకెళ్ళాలి కాబట్టి అసలు దేని గురించి కూడా తక్కువ అనుకోవద్దు, దేన్ని ఇబ్బంది అనుకోకుండా జాగ్రత్తగా చేసుకుంటే ప్రతి పని కూడా మనకి అన్నం పెట్టిద్దండి.
అయితే రాణి ఈ రంగాన్ని ఎంచుకోవడానికి కూడా కారణం ఉంది. కూలి పనులకు వెళ్లినా ఇతర రంగాల్లో పనులకు వెళ్లినా పని సమయం పూర్తయ్యే వరకు బయటకు రావడం కుదరదు. ఆ సమయాల్లో ఇంట్లో అత్తమామలకు కానీ పిల్లలకు కానీ ఏదైనా అవసరమైన రావడానికి కుదరదు. అందుకే ఆటో అయితే తను కావాల్సిన సమయంలో ఇంటికి వచ్చి వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఈ రంగాన్ని ఎంచుకున్నట్టు ఆమె చెప్తోంది.
ఖమ్మం జిల్లా మడుపల్లిలో పైలట్ ప్రాజెక్టు కింద సోలార్ పవర్ ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇవాళ హైదరాబాద్ నుండి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka virtual గా ప్రారంభించనున్నారు. సోలార్ పవర్ ప్లాంట్ కోసం విద్యుత్ సబ్ స్టేషన్ సమీపంలో ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో యూనిట్లో 2 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యంతో ఏర్పాటు చేయనున్నారు. ఇక సోలార్ పవర్ ప్లాంట్ను స్వయం సహాయక సంఘాల ద్వారా ప్రభుత్వం నడిపించనుంది.
సఫిషియెంట్ స్టాక్ పెట్టుకోండి.